బంగారం టైపు కూడా ముచ్చు ముచ్చు బంగారం టైపు కూడా వచ్చిందండి.
మెరుతుందా?
కొంచెం మెరుపు మంచిదే.
మంచిదేనా? మరి అది అలాగ ఉంటుంది మరి మనతో. ఏమంటే ఇలా చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇవి బ్లాక్ డాట్స్ అన్నాను కదా, చూడండి స్టోన్లో బ్లాక్ డాట్స్ అయితే ఉన్నాయి. అంతకు మించి ఇంకా క్లారిటీగా ఉంటాయి. చూడండి వీడియో అయితే ఇంకా వెతుకుదాము, ఇంకా దొరికే అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇది
ఇదేదో ఆయన
అది చూడండి ఒకసారి, దానికి దీనికి గువ్వరాయి అన్నారు కదా, దానికి దీనికి తేడా ఏంటి?
చాలా తేడా ఉందండి.
తేడా ఉంది కదా. మరి ఏంది ఇది? మరి మీరు ఎప్పుడు ఇటువంటివి తీసుకోలేదా?
ఇది.
అయితే ఫ్రెండ్స్ చూడండి, మనకి వెతకాలి, వెతకకుండా ఏదైతే ఏది దొరకదో మనం వెతుక్కోవాలి. చూడండి stone అయితే ఎంత బాగుందో చూడండి. stone మనకి దాదాపు ఒక 20 నుంచి 30 క్యారెట్ల దాకా ఉంటుంది ఈ stone. ఇది కనకపుష్ప రాగం ఎల్లో కలర్లో ఉంది. అది పాలిష్ అయితే ఫ్రెండ్స్ ఎక్సలెంట్గా ఉంటుంది, క్లారిటీగాను.
Hi friends, lavakusha483 YouTube channel స్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం సిద్ధాంతం టు భీమలాపురం థర్డ్ ప్లేస్. మీకు ఆల్రెడీ 4 ప్లేసులు చెప్పాను. మనం ఫస్ట్ ప్లేస్ చూసాం, లాస్ట్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ చూసాం. సెకండ్ ప్లేస్ అయితే మసనమ్మ కట్టల కాడ, అక్కడైతే మనకి నది దాటి అవతలకి వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు. థర్డ్ ప్లేస్కి అలాగే చూసాం కానీ వెళ్ళలేదు. ఇప్పుడు థర్డ్ ప్లేస్కి మన ఒక 3 డేస్ క్రితం అయితే రావడం జరిగింది. మాకు వీడియో అయితే అప్లోడ్ చేశాను మీకు. అలాగే మనకి స్టోన్స్, బ్లాక్ డాట్స్ ఉన్న స్టోన్స్ అయితే ఒక మంచివి దొరికినాయి. అలాగే ఒక 2 రంగురాళ్ళు అయితే 2 రంగురాళ్ళు అయితే దొరికినాయి. అలాగే మనకి ఒక పుష్పరాజు కూడా దొరికాడు. పుష్పరాజు అంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను క్లారిటీగా చెప్పను, ఆ వీడియోలో ఉంది చూడండి. ఎందుకంటే అది లెంత్ ఎక్కువైంది, కొంచెం ప్రాబ్లం వల్ల, పుష్పరాజు దొరకడం వల్ల ఆ వీడియో ఆఫ్ చేసి పట్టుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయింది. అందుకు కొంచెం లెంత్ తగ్గించి ఆ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే ప్లేస్కి ఇప్పుడు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే అవి నాకు కొంచెం మా రంగురాళ్ళ గురించి కాకపోయినా వేరే ఇతర వస్తువుల గురించి, పురాణ వస్తువుల గురించి అయితే నేను ఈ అన్వేషణ అయితే చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ నాకు ఎప్పుడైతే ఆ స్టోన్స్ అయితే దొరికినాయో బ్లాక్ డాట్స్తో చూడొచ్చు, వీడియోలో కూడా పెట్టాను, అప్లోడ్ చేశాను, మీరు దాంట్లో చూడొచ్చు. మళ్ళీ షార్ట్స్లో కూడా మీకు పెట్టి చూపించాను, ఒకటో రెండు అప్లోడ్ చేశాను, ఇంకా ఉన్నాయి. వాటి గురించి ఓకే ఎలాగైనా dimonds దొరికే అవకాశాలు ఉన్నాయి అని నాకు అనిపించి నేను మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. అవి చాలా అయితే చాలా బాగున్నాయి స్టోన్స్ అయితే. చూద్దాం ఏం దొరుకుతాయి ఏంటని మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లేస్ కూడా ఎక్కడ ఏంటన్నది మీకు వివరంగా చెప్పాను. ఎవరైనా తెలియకపోతే మన వీడియోస్ చూడండి, ఆ ప్లేస్లు కూడా ఎక్కడ ఏంటన్నది తెలుస్తుంది. అలాగే ఈ మనకి దొరికి ఈ స్టోన్స్ అయితే ఏ అయితే ఉన్నాయో, ఏ రంగురాళ్ళు అయితే ఏ ఉన్నాయో అవి కూడా మనకి ఏ మంచివి ఏ చెడ్డవి అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకు అంత కొంతమందికి ఏంటంటే ప్రతిదీ కూడా విలువైందేమో అని అనుకుంటారు. అలాంటివి చాలా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా దొరుకుతాయి. కాకపోతే మనకి ఏంటంటే వాటిలో ఏవైతే క్వాలిటీ ఉన్నాయో ఆ క్వాలిటీవి మనం ఎంచుకుని తీసుకోవాలి. ప్రతి దొరికిందల్లా పట్టుకెళ్ళిపోతే అది మనకి ఎవరు తీసుకోరు. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే వెతకడానికి అయితే వెళ్ళటం జరుగుతుంది. ఖచ్చితంగా దొరుకుతుందని నేను ఇంత దూరం రావడం జరిగింది. అలాగే ప్లేసులు కూడా మీకు మన వీడియోస్లో చెప్పాను, అడ్రస్ కూడాను చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. ఏం దొరికినాయి ఏంటని మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఇవైతే ఇసుక తిప్పలో, ఈ ఇసుక దీవిలో ఇలా అయితే వేటాడుకోవడానికి అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ యువతలో అలాగే ఉన్నారు, అవతల కనిపిస్తున్న అవతల పక్క దీవిలో కూడా అలాగే చిన్న షెడ్ వేసుకుని అయితే వేట కోసం వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా పడవలు, ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చేపలు పట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే కనపడుతున్నాయి కదా స్టోన్స్ అయితే చూపిస్తాను చూడండి మీకు. దాదాపు ఇవంతా స్టోన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ మనం జాగ్రత్తగా శ్రద్ధగా వెతకాలి. మీకు స్టోన్స్ అయితే చూపిస్తున్నాను. వీటిలోనే మనం శ్రద్ధగా వెతికితే ఏ దొరికితే ఫ్రెండ్స్ ఏవో ఒకటి. మనం ఇంకా ఇంకా అటు ఉంది కాబట్టి ఫ్రంట్కి ఇంకా స్థలం అటు ల్యాండ్ అటు ఉంది కాబట్టి ఇంకా అటు వెళ్దాం మనం. ఎందుకంటే ఇవి ఆరిపోయి ఎండిపోయి ఉన్న వల్ల పెద్ద కనిపించవు ఇక్కడ. అక్కడ అయితే కొంచెం పాటు పోట్లు ఉంటాయి. నది లోపలికి వెళ్ళడం, మళ్ళీ అంటే ఫుల్గా రావడం, మళ్ళీ తగ్గడం అనేది ఉంటుంది. అప్పుడు ఏంటంటే వాటర్కి స్టోన్స్ అవి కొంచెం క్లీన్ అవుతాయి. క్లీన్ ఉన్నప్పుడు మనకి క్లారిటీగా కనపడతాయి కాబట్టి వెతకడానికి అనుకూలంగా ఉంటాయి. అక్కడికి అయితే వెళ్దాం, మీరైతే వీడియో చూడండి. ఒక పెద్ద ఆయన అయితే ఇటు వస్తున్నాడు. నాకు తెలిసిన మాటకి ఈ సడ్డికి సంబంధించిన అయి ఉంటాడు ఏమో. ఇక్కడికి వచ్చి ఏమైనా పట్టుకెళ్ళిపోతున్నామని కేక వేయడం జరుగుతుంది. చూద్దాం అసలు అతను ఏమంటాడో ఏంటో. మీరైతే స్టోన్స్ చూడండి, ఇవి ఇంక ఇవన్నీ స్టోన్సే. పెద్ద ఆయన ఏదో వస్తున్నాడు చూడండి ఏమంటాడు. స్టోన్స్ అయితే ఉన్నాయి, బాగానే కనపడుతున్నాయి చూడండి. నేను ఎటువంటివి కొంచెం మనకు కొత్తగా కనిపించినవి మట్టుకు ఖచ్చితంగా తీస్తాను ఫ్రెండ్స్ ఇవైతే. ఎందుకంటే వీటిల్లో చాలా రకాలు ఉన్నాయి. మా గురువుగారు చెప్పారు నాకు, ఏదైనా మీకు వింతగా కొత్తగా కనపడితే కనుక అవి తీసి పక్కెట్టుకోమని.
ఈ స్టోన్స్ చూడవచ్చు మీరు, అవంతే మంచివి కాదు ఫ్రెండ్స్. ఇదిగో తాతగారు వస్తున్నారు చూడండి,
ఎవరు రాలేదండి?
కేకలు వేస్తున్నారు. ఏమండి ఎందుకు కేకలు వేస్తున్నారేంటి?
ఎవరు రాలేదండి చేపలకి?
ఎవరు రావాలి?
చేపలకి
చేపలు ఏటకు రాలేదా? మీరు దేనికి వచ్చారు?
చేపలు ఉన్నాయేమో వచ్చారండి మీరండి.
చేపలు ఉన్నాయని వచ్చారా?
అదే సిద్ధాంతం వస్తున్నారు కదండి, ఆ గడ్డి కోసుకుంటున్నానండి.
చేపలు
డబ్బులకి ఆ ఊళ్ళో వచ్చేట ఇక్కడ నన్ను ఫోటో తీస్తున్నారండి. ఎవరైనా
ఫోటో తీస్తున్నానండి. ఏ సరదాగా వచ్చానండి, ఇలాగ చూస్తాగా వచ్చాను.
ఎవరు
ఈ ఊరే మాది, ఇక్కడే పక్కనండి.
ఎవరండి?
నేనేనండి ఇక్కడే. అది ఎందుకు కేకేశారని.
ఆ చేపలు ఏడతారేమో, డబ్బులు ఇస్తాం వస్తారేమో అనుకున్నానండి.
మరి అడగండి, ఉన్నారేమో కేకండి.
లేదండి, గుడిసెలు వేసుకున్నారు కానీ వెళ్ళిపోరా.
వెళ్ళిపోరంటారు. మరి సామాన్లు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోరండి? ఎవరైనా అటుకుపోతే ఏం చేస్తారు?
అట్టిపోరా, అగో గుడిసెలు ఎక్కడ వేసారు కదా. అయ్యి బాబోయ్, అలాగ ఉంటారా? ఎప్పుడు ఎలాగ ఉంటారా?
ఏమోనండి, ఉంటారు దొంగలు ఉంటారు కదండి. ఏమో నన్ను కానీ నేను అటుకెళ్ళిపోతున్నానని కేకేస్తారేమో అనుకున్నానండి.
కాదు, పచ్చగడ్డి కోసుకుంటే కడతాను నేను. చాలా మీరు చెప్పాలండి.
ఎక్కడికి వస్తున్నారు పచ్చగడ్డి? మిద్దె పొలానికి వస్తున్నారా?
వంతుగారు కోసే బ్యామలకే
చేపల కోసం వచ్చారు ఇప్పుడు? చేపల కోసం వచ్చారు.
అంటే మంచిగా అడవుల్లో కొంత తింటారు కదండి.
చేపల ఆడవాళ్ళు తింటారనా?
అంటే
యా మీరు తినరా? మీరు తినరా
నేను తక్కువ బ్యామలు అలవాటు కదా, బ్యామలు
బ్రాహ్మలు మీరు?
చెట్టుకానే వాళ్ళ అన్నం ఆ కూర తింటే అలవాటు అయిపోయింది.
మరే మీకు అలవాటు అయిపోయిందంటే పోన్లేండి, మంచి మంచి అలవాట్లేనా అండి.
కూర లేదంటున్నారు. వేసుకుంటాను, వేసుకున్న ఎంత ఎంత
ఏమంటే ఇక్కడ రంగురాళ్ళు డైమండ్లు దొరుకుతున్నాయంటే, రంగురాళ్ళు డైమండ్లు దొరుకుతున్నాయండి, నిజమేనా?
నెలకు 3,000 ఇస్తారండి. నెలకు 3,000 ఇస్తారు.
జీతమా నెలకు 3. చూడండి ఇది
ఆయనే పట్టుకెళ్తాడు గడ్డి.
చూడండి ఎంత బాగుంది stone.
ఇది సమ్మయ్య గారు అంటే సత్యనారాయణ బొండానా రాయా గౌరా
ఎవరండి అయినా? ఇది ఏంటంటారు? ఇది ఏం రాయి ఇది చూడండి, గోరాయి అంటారా? సరిగ్గా చూడండి.
గౌరయ్య అండి.
చూడండి ఇక్కడ ఏం తెలియక అవగాహన లేక అదిగా ఏం రాయి గోరాయి అండి అదే.
ఏండి గౌరయ్య అంటారు దాని పేరు.
ఏది ఎక్కడ ఉంది మీకు ఇచ్చింది?
ఇక్కడ ఎక్కడ అనేసిందండి.
చూడండి, బోల్ డబ్బులు వచ్చేస్తుంది అది ఇప్పుడు.
ఎవరన్నా ఏడితేనే
అవి మరి పడేస్తారు, మరి నాకు కనిపించదు కదా.
నాకు కనపడదు.
ఇదిగోండి ఇదిగోండి ఇది లేదండి, వీళ్ళకి చెప్పడానికి వచ్చానండి.
చేస్తున్నారు మీరు.
చూడండి ఇది గువ్వరాయి అండి. ఇది గువ్వరాయి అంటే ఇదిగో ఇదండి, ఇవి గువ్వరాయిలు. ఇవి గువ్వరాయిలు అంటే ఇయ్యండి, ఇవి గువ్వరాయిలు. చూడండి ఇప్పుడు చూడండి, దీనికి దీనికి తేడా ఏంటి చెప్పండి.
దీనికి చాలా తేడా ఉందండి.
మరి గువ్వరాయి అన్నారు
ఇది గౌరయ్య
అంటే మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు, మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి ఇది ఏంటో తెలియదు, గువ్వరాయలు అనుకుంటున్నారు ఇయ్యే. మరి ఇది ఏంటి, ఇదేం రాడు అంటారు దీన్ని?
కంకర ఎలాగ ఉంటుంది.
ఇది కంకర రాయా? ఇది
ఇదేదో నాయన
అది చూడండి ఒకసారి, దానికి దీనికి గువ్వరాయి అన్నారు కదా, దానికి దీనికి తేడా ఏంటి?
చాలా తేడా ఉందండి.
తేడా ఉంది కదా. మరి ఏంది ఇది? మరి మీరు ఎప్పుడు ఇటువంటివి తీసుకోలేదా?
చూడలేదు నేను.
సరే అండి, అయితే చూడండి ఉన్నారు.
అదే బంగారం టైప్, బంగారంలో పెడితే ఇలాగ ఉంటే అయిపోద్ది.
ఇప్పుడు ఎప్పుడైనా మీకు ఇక్కడ ఈ లొకేషన్లో బంగారం ఎప్పుడన్నా దొరికిందండి?
దొరకలేదు.
నాకు మన పుష్పరాజు దొరికాడండి ఇక్కడ. పుష్పరాజు దొరికాడు ఇక్కడ. పుష్పరాజు దొరికాడు, అందుకే వచ్చాను మళ్ళీ నేను అన్న దొరుకుతాడేమో అని. ఇదిగో మళ్ళీ ఈ దొరికినాయి. మీకు తెలియదైతే వీటి గురించి. బంగారాలు అవి తెలియవస్తున్నాయంటే నిజమేనా? వరదలకి బంగారాలు
యాభై కనపడవయ్యా, ఇక్కడ ఇదేం కనపడవు, ఎవరు కనపడవు మరి.
కనపడవండి. మరి నాకు కనపడుతుందండి.
నీకా? నీకు కనపడతాను, నువ్వు ఇదే పని మీద తిరుగుతామో.
అది బాగా కనిపెట్టారు. ఇదే పని మీద తిరుగుతానండి. ఇదిగో ఎక్కడేం దొరుకుతాయి అన్నీ నాకు తెలుస్తాయి.
ఇప్పుడు అదే
అదిగో చూడండి, ఇదేంటిది? ఏం రాడు అది?
బంగారం టైపు ముచ్చు ముచ్చు బంగారం టైపులో వచ్చిందండి.
మెరుతుందా?
కొంచెం మంచిదే.
మంచిదేనా? మరి అది అలాగ ఉంటుంది మరి మనతో. ఏమంటే ఇలా చూడండి ఇంకా లైక్ చేయమని చెప్పండి ఒక మాట. లైక్ చేయమని చెప్పండి.
రైట్గా
లైక్ చేయమని చెప్పండి. వీడు వస్తుందంటే చెయ్యి చెప్పండి.
నాకు అన్నైతేనా
చెప్పండి,
మరి తెలియదు నాకండి రైట్గా
తెలుస్తుందండి. లైక్ చేయమని చెప్పండి.
రైట్గానా
లైక్ చేయండి అని చెప్పండి.
ఏమనండి బాబా,
చెప్పండి చెప్పండి, ఏం కదా.
నేను పోతాను.
వెళ్ళిపోతున్నారా? చేపలు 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 అట్టుకెళ్ళండి, వస్తారు ఉండండి.
లేరు కదా.
అయ్య బాబు. సరే అండి, అయితేనే జాగ్రత్తగా వెళ్ళండి బాబాయ్, జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, ఇలా జరిగింది. ఏ గువ్వరాలు అంటే చూడండి, ఇవి వాళ్ళకి ఏంటంటే తెలియదు, వీటి గురించి తెలియదు. మీకు కనపడుతుంది కదా గువ్వరాడు అంటే ఇవి గువ్వరాళ్ళు, ఇంకా ఇవి గువ్వరాలు అంటారు. ఇవి వీటిని ఏంటంటే ఇవి స్టోన్స్ మనకి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి కనక పుష్యరాగాలని, లేకపోతే ఇంకా చాలా జాతులు ఉంటాయి ఈ రాళ్ళలోనే, చాలా జాతులు ఉంటాయి. అవి ఏంటంటే మనకి కనపడుతుంది కదా చూడండి, ఇవి చాలా జాతులు ఉంటాయి అన్నమాట. ఈ రకాలని వాళ్ళు ఏం చేస్తారంటే రత్నాల కింద పాలిష్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే భద్రాచలంలో కలర్స్ ఉంటాయి, అలాగే రాజమండ్రిలో కలర్స్ ఉంటాయి, అలాగే ఇతర ఇతర ఇప్పుడు కొండల ప్రదేశాల్లో ఒక్కొక్క కొండలో ఒక్కొక్క కలర్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి అవి వాటిని మన జాతక ఫలాలు బట్టి మనకి పాలిష్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవాలంటే ఇప్పుడు ఇదే stone మనకు పాలిష్ చేసి వాళ్ళు ఇవ్వాలంటే ఇంచుమించు 10,000 నుంచి 20,000 దాకా ఉంటుంది. అది ఇంకా క్వాలిటీ మంచిది అనుకోండి, ఇంకా కాస్ట్ దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం ఈ స్టోన్స్ అయితే మనం పాలిష్ చేస్తే అది 10,000 వచ్చేది 5,000 వస్తుంది. అంత అలాగన్నమాట. మనం చూసుకుని ఎక్కువ స్టోన్స్ పట్టుకుని పట్టుకెళ్ళి అమ్ముకోవాలన్నమాట. ఇంక ప్రస్తుతానికైతే ఇక్కడే ఉన్నాము. ఇంకా అటు వెళ్తే మనకి స్టోన్స్ ఇంకా దొరికే అవకాశాలు అయితే ఉంటాయి. చూడండి, బ్లాక్ డాట్స్ అన్నాను కదా, ఆ బ్లాక్ డాట్స్ ఉన్న స్టోన్స్ అయితే ఇంచుమించు ఎలాగ ఉంటాయి ఫ్రెండ్స్, అవి కొంచెం పెద్దగా ఉంటాయి. ఇంకా ఆ ఫ్రంట్కి వెళ్ళాలి, ఫ్రంట్కి వెళ్తే దొరికే అవకాశాలు ఉంటాయి ఇవి. చూడండి లాస్ట్ వరకు చూడండి వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇవి బ్లాక్ డాట్స్ అన్నాను కదా, చూడండి స్టోన్లో బ్లాక్ డాట్స్ అయితే ఉన్నాయి. అంతకు మించి ఇంకా క్లారిటీగా ఉంటాయి. చూడండి వీడియో అయితే ఇంకా వెతుకుదాము, ఇంకా దొరికే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ stone అయితే చూడండి బ్లాక్ డాట్ ఎలా ఉందో, క్లారిటీ కూడా చాలా బాగుంది. వీడియోకి కొంచెం అంత క్లారిటీ రావట్లేదు వీడియోలో. చూడొచ్చు బ్లాక్ డాట్స్ ఎలాగున్నాయి లోపల. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి దొరికే అవకాశాలు ఉంటాయి. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇవి నార్మల్ Crystal స్టోన్స్ ఇవి, కానీ హార్డ్నెస్ మట్టికి 7-8 వస్తుంది ఫ్రెండ్స్. ఇవైతే వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇవైతే పాలిష్ చేసి మన బంగారపు ఉంగరాల్లో ఏంటి అలాగే నెక్లెస్లు ఇటువంటి వాటిలో యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే మన కిలో లెక్కనైతే తీసుకుంటారు. ఇవి ఇన్ని ఏరాలంటే కిలో లెక్కన మనకి చాలా టైం పడుతుంది. మనకి ఇటువంటివి ఎక్కువగా దొరుకుతాయి చూడండి. ఎందుకు మనం ముందు రోజు సిద్ధాంతంలో అయితే ఇవి వెతకడం జరిగింది. సిద్ధాంతంలో ఇటువంటి స్టోన్స్ తక్కువగా కనిపించాయి. ఈ ప్లేస్లోనే ఇక్కడ ఎక్కువగా కనపడడం జరుగుతుంది. చూడండి stone అయితే ఇటువంటి బ్లాక్ డాట్స్ ఉన్నాయి కూడా, ఈ సైజులోనే బ్లాక్ డాట్స్ ఉన్నాయి, కార్బన్ ఉన్నాయి, దొరుకుతాయి. వాటి గురించి నేను చూడడం జరుగుతుంది. చూద్దాం దొరుకుతాయి లేదో చూద్దాం. మీరైతే లాస్ట్ వరకు చూడండి. ఇవి కూడా 7-8 వస్తాయి ఫ్రెండ్స్ హార్డ్నెస్ అయితే. ఈ ఎల్లోకి వైట్కి మిక్సింగ్లో ఉంది కలర్ అయితే చూడండి. stone అయితే చూడండి మరి.
చూడండి ఫ్రెండ్స్, మనకి భీమలాపురం టు సిద్ధాంతం థర్డ్ ప్లేస్ మా చిన్నమ్మ కట్టల దగ్గర. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మనకి ఈ రోజు దొరికిన స్టోన్స్ అయితే చూడొచ్చు మీరు.
బ్లాక్ డాట్స్ ఎక్కువగా ఉన్నాయి దీంట్లో, అలాగే రంగురాళ్ళు అయితే తక్కువ. చిన్న చిన్న స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఇక్కడ, పెద్ద స్టోన్స్.